నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ రావడంతో పాటు మీరు నెలకి ఐదు వేల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. సో అందరూ ట్రై చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మనకు టెట్ తాలూకు అర్హత మార్కులను తగ్గించారు అని చెప్పి విపరీతంగా మనకు ఫేస్బుక్, వాట్సాప్లో, అంతేకాకుండా యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోస్ అయితే మనకు వస్తూ ఉన్నాయి. సో అందుకని ఈ వీడియో చేస్తున్నా. చాలా మంది మనకు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు అనమాట. సో ఇలాగా ఒక న్యూస్ పేపర్లో మనకి ఇలా కథనం అయితే వచ్చింది, ఇది నిజమా కాదని అడుగుతున్నారు. సో ఎస్టర్డే దీనికి సంబంధించి ఒక కమ్యూనిటీ బాక్స్లో కూడా మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఫేక్ అని చెప్పి ఇచ్చాను. సో అందుకనే ఏదైతే మనకు ఆర్టికల్ ఉందో సో ఆ యొక్క ఆర్టికల్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఇక్కడ చూసినట్లయితే ఆ టెట్ పరీక్ష అభ్యర్థుల అర్హత మార్కులు కింది విధంగా ఉన్నాయి. ఓసీ కేటగిరీకి తొంభై మార్కులు, బీసీ కేటగిరీకి డెబ్బై ఐదు, ఎస్సీ ఎస్టీ పీహెచ్ ఇతరులకు అరవై మార్కులుగా నిర్ణయించారు. అయితే పాస్ పర్సంటేజ్ తక్కువగా ఉండడంతో తగ్గించారు. ఓసీ కేటగిరీకి అరవై మార్కులు, బీసీ కేటగిరీకి యాభై మార్కులు, ఎస్సీ ఎస్టీ పీహెచ్ ఇతరులకు యాభై నలభై మార్కులు కేటాయించారు. అర్హత మార్కులు తగ్గించడంతో పలువురు అభ్యర్థులకు ఊరట కలిగింది అని చెప్పి ఇక్కడ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో సో అదంతా కూడా మనకు ఫేక్ న్యూస్ అనమాట. సో మేబీ ఈ యొక్క టైపింగ్ చేసినప్పుడు మిస్టేక్ అయి ఉండొచ్చు. నా అంచనా ప్రకారం ఏంటంటే మనకు డైట్ సెట్ తాలూకు ఫలితాలు ఏవైతే మనకు ఎస్టర్డే రిలీజ్ అవ్వడం జరిగిందో, సో ఎస్టర్డే రిలీజ్ అయినప్పుడు దాని మనకు ముందు రోజు ఏమైందంటే మొన్న ఈ యొక్క డైట్ సెట్ తాలూకు అర్హత మార్కులు సో మనకు తగ్గించినట్లుగా న్యూస్ అనేది రావడం జరిగింది. సో మనకు ఆ యొక్క డైట్ సెట్ స్టార్టింగ్లో మనకు డైట్ సెట్ ఫలితాలకి కేవలం ట్వంటీ టూ పర్సెంటేజ్ మాత్రం క్వాలిఫై అయినట్టుగా అప్డేట్ అనేది రావడం జరిగిందన్నమాట. సో ఇంత తక్కువగా ఉంటే సో బాగోదని చెప్పి ఈ యొక్క డైట్ సెట్ ఎవరైతే విద్యార్థులు రాస్తారో సో వారందరి కోసం అని చెప్పి స్కోరింగ్స్ అనేవి గణనీయంగా తగ్గించడం అయితే జరిగిందన్నమాట. సో ఇలాగా స్కోరింగ్స్ అనేవి తగ్గించడం వల్ల ఏంటంటే సో చాలా మంది అభ్యర్థులకు ఊరట కలిగింది. సో ఆ యొక్క న్యూస్ని ఈ యొక్క టెట్ తాలూకు ఫలితాల యొక్క న్యూస్ని కూడా మిక్స్ చేసి రాస్తున్నట్టు నాకు అయితే అనిపిస్తుంది. సో ఇక్కడ ఏదైతే మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఓసీ కేటగిరీకి అరవై మార్కులు, బీసీ కేటగిరీకి యాభై మార్కులు, ఎస్సీ ఎస్టీ పిహెచ్ ఇతరులకు నలభై మార్కులు అని చెప్పారు కదా. యాక్చువల్గా ఇది మార్కులు కాదు, పర్సంటేజ్ అని రావాలి. ఓసీ కేటగిరీకి సిక్స్టీ పర్సెంటేజ్, బీసీ కేటగిరీకి fifty percentage, S C S T P H కేటగిరీకి ఫార్టీ పర్సెంటేజ్ అని రావాలి. సో అందువల్ల ఇది ఫేక్ న్యూస్ అని చెప్పి అర్థమైపోయింది. ఒకవేళ కనుక టెట్ అర్హత మార్కులు తగ్గిస్తున్నట్లుగా ఇన్ఫర్మేషన్ వస్తే అది మనకు చాలా పెద్ద న్యూస్ అయిపోతుంది. ఓకేనా? సో మనకు ఈనాడు కానీ మిగతా న్యూస్ పేపర్ అన్నింటిలో కూడా మెయిన్ ఎడిషన్ మెయిన్ పేపర్లో మనకు పెద్దగా వస్తుంది. సో అంతే తప్ప ఇది ఒక డిస్ట్రిక్ట్ పేపర్లో మనకి ఇలా రాదు. మీరు టెట్ తాలూకు రిజల్ట్స్ని డౌన్ చేసుకునేటప్పుడు అక్కడ మనకు కింద మీరు చూసినట్లయితే మనకి ఎస్సీ కింద రావాలి, ఎస్టీ కింద రావాలి, బీసీ కింద రావాలి, ఓసీ కింద రావాలి, ఆ యొక్క స్కోరింగ్స్ వివరాలు అన్నీ కూడా ఉంటాయి. సో మేబీ ఇది టైపింగ్లో మిస్టేక్ తప్ప సో ఇదైతే ఫేక్ న్యూస్ అని చెప్పి అర్థమైపోయింది. సో దయచేసి ఎవరు కూడా అభ్యర్థులు ఈ వీడియోస్ని కానీ ఇటువంటి సమాచారాన్ని కానీ దయచేసి షేర్ చేయొద్దు. ఎందుకంటే సో చాలామంది అభ్యర్థులు అయితే ఆశపడుతున్నారు ఈ యొక్క స్కోరింగ్స్ అనేవి తగ్గుతాయని చెప్పి. అయితే మనకు స్కోరింగ్స్ ఎక్కడ కూడా తగ్గించలేదు. ఓకే, సో యాడ్ స్కోర్స్ కలిసాయి కలిసాయి. సో కొంతమందికి వన్ మార్క్ తేడాతో కలవడం వల్ల ఏంటంటే క్వాలిఫై అయ్యారు, మరికొంతమంది అయితే క్వాలిఫై కాలేకపోయారు. అండ్ అంతేకాకుండా ఎస్టర్డే మనకు మరొక అప్డేట్ వచ్చింది. సో ఎన్సిటి న్యూ రూల్స్ ప్రకారంగా బీఈడి వారికి కూడా మనకు ఈ యొక్క ఎస్జిటి పోస్ట్కి ఎలిజిబుల్ చేస్తున్నట్టు. సో ఇవన్నీ అప్డేట్స్ అనేవి వెంట వెంటనే రావడంతో కొంచెం న్యూస్ పేపర్స్ తయారు చేసే వారికి కూడా కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుందన్నమాట. సో అందుకని ఇది మిస్టేకే, అంతే తప్ప మనకు టెట్లో మాత్రం అర్హత మార్కులు అయితే తగ్గించలేదు. ఒకవేళ తగ్గించినట్లయితే తప్పకుండా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you, thanks for watching this video. తప్పకుండా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.